చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ మనిషికి మనిషే దూరం రా ఇది మాయా లోకపు ధర్మం రా బడిలో చెప్పని పాఠం ఇదిరా బతికే నేర్చుకో నా కొడుక ఈ పాట మీరు మెలోడీ సాంగ్స్ నాకు చాలా ఇష్టం గోదావరిలో అందంగా లేని ఆ పాట నేను సినిమా చూసి ఇంటికి వస్తున్నప్పుడు సునీతకు కాల్ చేశాను నీకు ఈ పాటకి నేషనల్ అవార్డ్ వస్తుంది తప్పకుండా అని మీరు అడగండి క్రాస్ చెక్ చేయండి నేను చెప్పాను అమ్మాయికి అలాగే అమ్మాయికి మంచి రికగ్నిషన్ రావడం జరిగింది కానీ నాకెందుకో అన్నింటినీ మించిపోయి ఈ పాటలో ఒక మట్టి వాసన ఒక తల్లి దీవెన ఒక సెంటిమెంటు చాలా సింపుల్ ట్యూన్ చేశారు దేవిశ్రీ ప్రసాద్ గారు క్యాచీగా ఉంది అలాగే అది భావం బాగా ఎక్స్ప్రెస్ అవుతుంది నాకు మీద నడిచింది కదా మధ్యలో చిన్న బిట్టు వేశారు కానీ పాట అయితే మీద అది మీరు అలా కోరుకున్నారా ఆయన అలానే అడిగాను అండి అందులో నందకిషోర్ అని కొత్త కొత్త ఫస్ట్ టైం రైటర్ అండి అతను బాగా రాశాడు అంటే ఇది తల్లి తల్లి గొప్పతనము పిల్లోడి మీద ప్రేమ అవన్నీ చాలానే వచ్చినాయి కానీ ఒక నేను ఎందుకో నాకు చిన్నప్పుడు మనం ఒక ఆవు దూడ పులి కదా పులి ఆవు పులి ఆహారంగా అది వెయిట్ ఆడే ఒక ఆవుని పట్టుకుంటే నేను పిల్లోడికి పాలిచ్చి వస్తాను నా దూడ వెయిట్ చేస్తూ ఉంటుంది అంటే వస్తావా నిజంగానే అంటే తప్పకుండా వస్తానని చెప్పి పులి వదులుతుంది అది వచ్చి చిన్నప్పుడు ఎప్పుడు మన ఈవెన్ భతు హరి సుభాషిత చిన్నప్పుడు లెసన్లు గుర్తున్నాయి అది చెప్తుంది గురువులకి అన్ని జాగ్రత్త ఇలా బతకాలి ఇలా ఉండాలి ఇలా ఉండాలి ఇలా ఉండాలని ఎందుకో అది గుర్తొచ్చి అలా అలాంటి నేను ఎప్పుడు ఉంటాను నీ చూడడం తిరిగి వెళ్తుంది తిరిగి వెళ్ళి నేను వచ్చానంటే అసలు ఆ పులే చెలించిపోయి వదిలేస్తుంది అన్న మన కథ మిత్ర మిత్ర అదే మిత్రుల అంటే పోయిట్రీగా ఎవరు అదే రాసినట్టున్నారు వెంకట్ చీమగురు వెంకటక ఎవరు అనుకుంటారు నాకు వ్యసం తెలుగుదేశంలో గుర్తుంది అది అది అలా రావాలి అండ్ అండ్ తల్లి ఏ తల్లి అయినా ఎలాంటి తల్లి అయినా తల్లికి బిచ్చగాడైనా మహారాజైనా ఒకటే అలాంటివి అలాంటిది అండ్ దీవెన్ ఎవరైనా తిడితే నీ చేతులు పడిపోనని తిడుతుంటారు కదా అక్కడి నుంచి అసలు అత్యంత మన ఒక గ్రామీణ నేపథ్యం నుంచి అత్యంత సిటీలో పెరిగిన ఏ తల్లి అయినా సరే అలాంటి అందరూ అందరూ రిలేట్ చేసుకునేటట్టు అనుకునే అండ్ దీవెన ఒకటి నీదేమైనా సరే నేను ఉంటానని ఒకటి చెప్పడం నీకేం కాదు నేను దీవిస్తున్నాను తల్లి దీవె అనేది నా కొడుక అనేది నా కొడుక అనే పదం అదంతా అది ఆ ట్యూన్ అలా సింపుల్ మీరు పాట నాకు బాగా అండి నాకు కూడా చాలా నచ్చిందండి పాట ఇందులో సంగతులు లేవు కష్టపడి పాడే సంగతులు లేవు కానీ ట్యూన్ కొంచెం నేక చేశారు అది అందులో నుంచి మంచి భావం వస్తుంది ఈ సన్నివేశానికి మీ నిజ జీవితంలో తల్లి ఇచ్చిన ప్రోత్సాహానికి ఏమైనా సంబంధం ఉందా అండి ఇంకా తల్లి అంటే ఇక్కడ కూర్చుంటాము ఇంకా ఇంకా అంటే అదే అది ఇంకా దానికి అంటే మాటలు కూడా సరిపోవండి మీద ఇంకా సో తప్పకుండా ఉంటుంది నేను అదే నేను స్టేజ్ ఆడియో స్టేజ్ అప్పుడు కూడా చెప్పాను ఇది ఇది యాక్చువల్లీ ఈ సినిమా కూడా ఒక తల్లి లాంటిది ఎందుకంటే తల్లి ప్రేమ పెద్ద పెద్దవాడికైనా పిచ్చగాడికైనా ఒకటే అని అది అది అలా చెప్పి చెప్పాను సో డెఫినెట్గా ఉంటుంది మా తల్లి ఇన్ఫ్లుయెన్స్ తీర్చుకోలేని రుణం అది అంటే మనం ఎక్కడ ఎంత ఏం చేసినా కానీ తల్లి బిడ్డలనే తను అలానే చూస్తూ ఉంటుంది మా మొగ్గు సినిమాని చూసి అందరూ కొంచెం లెంత్ ఎక్కువ ఉంది అంటే తన ఆవిడ లెంత్ ఇంకా ఇంకో పది నిమిషాలు ఉంటే బాగుంటుంది అంటే వాల్యూ బేస్డ్ కదండి చూసి వింటుంటారేమో టీవీలో చూస్తుంటారేమో జరిగే సంఘటనలు ఈ సమాజం ఎప్పుడు మారుతుంది అని ఆలోచన వచ్చి ఈ మీరు తీసిన సినిమా సంతృప్తి కలిగి ఉంటుంది ఈ పాట రచయిత పేరు మీకు గుర్తులేదండి నందకిషోర్ అండి చాలా బాగా ఇంకా చాలా పెద్ద సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఇప్పుడు రాస్తున్నారు ఆయన చాలా పట్టలు ఇంట్రడ్యూస్ మీరు అందులో లీడర్ అనే సినిమాలో రాణా గారిని కూడా మీరే పరిచయం చేసినట్టుగా చాలా సంతోషం అండి నేను ఆ సినిమాలన్నీ ఒక రకంగా ఉన్నాయి ఇది ఒక రకంగా ఉంది ఏమిటా చాలా అద్భుతంగా తీశారు శేఖర్ గారు ఇక మీదట అద్భుతమైన సినిమాలు వస్తాయి చూడొచ్చు అనే ఆశతో ఉన్నానండి నేను కూడా ఇది సినిమా కాబట్టి మీరు ధనుష్ గారితో ఒక సొల్యూషన్ చూపించగలిగారా తన వైపుగా తన వైపుగా ఒక సొల్యూషన్ వచ్చింది నిజ జీవితంలో ఇది ఈజ్ ఇట్ పాసిబుల్ అండి ఈ వ్యవస్థను మార్చడం వ్యవస్థనైతే చాలా చక్కగా పోర్ట్రేట్ చేశారు ఆ అబ్బాయి మార్చినంత సులభంగా సులభమేం కాదు కష్టపడ్డాడు సినిమాలో కూడా అయితే ఈజ్ పాసిబుల్ కష్టమే అండి అంత అంటే కానీ ఇప్పుడు మనం మనం అంటే ఒక హోప్ అనేది ఇవ్వాలనేది బాధ్యత సినిమా ఫిల్మ్ మేకర్స్ కానీ మీలాంటి వాళ్ళు కానీ ఎవరి ద్వారా ఇప్పుడు ప్రపంచాన్ని మనం చూస్తూ ఉంటాము అప్పుడప్పుడు నిరాశకు గురవుతూ ఉంటాం అదే మీరు నాకు గాలి చెప్పినట్టు అసలు మీ గాలి మీ నోటి నుంచి చూస్తేనే నాకు అవాకపోతుంది మీరు ఏంటి మీరు అన్నమాచార్య నుంచి గాలి దగ్గరికి వెళ్ళారని కానీ అలానే ఎక్కడో ఒక ఆడి ముత్యాలు కానీ ఎవరో ఒకళ్ళు ఒక గాంధీ ఎవరో సంథింగ్ వస్తారు ఏదో మారుస్తారు లేకపోతే ప్రజల్లోనే ఒక మార్పు వస్తుంది ఆ సైకిల్ అనేది మనం మానవత్వం నమ్ముకుంటే అవుతుంది అండి అంటే ఎంత లేదన్నా మనం ఇంకా రక్తాన్ని చూసి మనం ఆనందించట్లేదు ఎవరన్నా ఏడుస్తుంటే మనం నవ్వే మెంటాలిటీ అయితే లేదు మన పనిలో మనం వెళ్తున్నాం సో ఎప్పటికప్పుడు ఆ మార్పు వస్తుందేమో అని నా హోప్ అంత సినిమాలో చూపించినంత తేలిగ్గా అయితే జరగదు ఎక్కడో అండర్ కరెంటే దేవుడికి కూడా ఇది ఇష్టం లేదు జరుగుతున్న దేవుడికి కూడా ఇష్టం లేదు అన్నది కూడా అందులో అందులో చెప్తున్నారు అందులో తెలుస్తూ ఉంటుంది అంటే ఇప్పుడు మనం ఎవరైనా ఎంత గొప్పడైనా ఎంత ఎంత పేదవాడైనా దేవుడికి మొక్కుకుని నేను చేసే పని నాకు నా కార్యం కరెక్ట్గా చేయాలని చేస్తాడు వాడి వల్ల ఎంతమంది నష్టపోతున్నాయని దేవుడి మీద భారం వేసి వెళ్తాడనమాట కానీ ఎక్కడో దేవుడు చూపిస్తాడు అనేది ఉంటుంది కదా ఈ ఈ సినిమాలో అట్లా అండర్ కరెంట్ ఒక అంటే ఈ ఇట్లాంటి జరుగుతున్న వివక్షలు కానీ ఇంత అన్యాయాలు కానీ ఇంత అరాచకాలు కానీ దేవుడికి కూడా నచ్చ నచ్చదేమో అని కదా అండి అది మనిషి చేసే పని అండ్ దేవుడు అంటే అట్లాంటిది ఒక అండర్ కరెంట్ అండ్ ఆల్సో ఆ హోపే బేసిక్ ఎప్పటికప్పుడు ఒక తిరుగుతుంది కదా సైకిల్ మేబీ ఇది ఒక ఈ టైమ్స్ ఒక మరీ అన్యాయాలు మరీ పెచ్చిమేరిపోతే అవతారం ఏదో వస్తుంది కదా బేసిక్గా సంథింగ్ మైట్ కమ్ అది హోప్ అని అంత తేలికైతే కాదు మీరు అన్నట్టు సినిమా అంత తేలిక అసలు కాదు సినిమాలో ఒక చిన్న మనం ఒక అదే హోప్ ఇవ్వాలన్న అన్న ప్రయత్నంతో చెప్తాం కానీ అంత ఈ తేలిక కాదు